అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈ రోజు వీడియోలో ప్రెసెంట్ నేను ఈ శారీ అయితే వేసుకున్నాను, సేమ్ శారీలోనే కలర్స్ చూపిస్తున్నాను అనమాట. ఈ శారీస్ మీకు కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఆ ఓపెనింగ్ వీడియో మాకు పెడితేనే రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉంటుంది. Otherwise no return no exchange అని. ఓపెనింగ్ వీడియో అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. డైరెక్ట్గా మన షాప్కి వచ్చేసి మీరు తీసుకుంటాను అన్న తీసేసుకోవచ్చు. నెల్లూరు డిస్టిక్ కావలిలో ఉంటుంది, రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది, మిద్ది పైన ఉంటుంది. ఎవరు రావాలి అన్న వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్, శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ హోల్సేల్గా కావాలి అన్న తీసుకెళ్ళచ్చు. డైలీ హోల్సేల్గా ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు. Thank you for so much for your support అండి, thank you so much. ఇలా ఏది కావాలి అన్నా వచ్చేసి మీరు తీసుకెళ్ళచ్చు అనమాట. షాప్ టైమింగ్స్ అయితే మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 8 వరకు. అండ్ మెసేజెస్కి వచ్చేసి మార్నింగ్ 11 టు ఈవినింగ్ 7 వరకు అనమాట. Sundays and festivals no messages, no calls. Calls అసలు నార్మల్గా కూడా లిఫ్ట్ చేయబడవు, ఓన్లీ ఆన్ వాట్సాప్ మెసేజ్ మాత్రమే. మీకు ఏ డౌట్ ఉన్నా వాట్సాప్ మెసేజ్ చేయండి. అండ్ షాప్ లొకేషన్ కూడా గూగుల్లో సెర్చ్ చేస్తే SLS అని చెప్పి వచ్చేస్తుంది, SLS fashion world అని గూగుల్ అడ్రస్ చూపించేస్తుంది, రావచ్చు డైరెక్ట్గా అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తాను, తెలుసు కదా. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ప్రజెంట్ నేను ఏదైతే పెట్టుకున్నానో same neck piece with ear రింగ్స్తో చూపిస్తున్నానండి. ఒకసారి లుక్ చూడండి ఎంత బాగుందో కదా, చాలా చాలా బాగుంది. మంచి ట్రెండింగ్లో ఉన్న నెక్ పీస్ అని చెప్పాలి, ఎందుకంటే పర్పుల్ వచ్చింది కదా, సో అందుకని చాలా బాగుంది. ఒక్కటి పెట్టుకున్న నిండుగా హైలైట్గా కనిపిస్తాము. రిసెప్షన్స్ కానీ మ్యారేజెస్ కానీ ఇలాంటి వాటికి అయితే సూపర్ హైలైట్ అవుతుంది. That night time అయితే ఇంకా వేరే లెవెల్ అని చెప్పాలి. ఎంత బాగుందో కదా, చాలా చాలా బాగుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. Neck piece with ear ring set అనమాట. కాస్ట్ వచ్చేసి ఇలా వస్తుంది చూడొచ్చు. మొత్తం కూడా ఇదంతా కూడా చూడండి, ఏడీ స్టోన్ అంటాం కదా, అన్కట్ స్టోను అలా అనమాట. ఇది వచ్చేసి అమెరికన్ క్రిస్టల్ అండి, అమెరికన్ డైమండ్ అంటారు, మోనాలిసా బీడ్స్లోనే. ఇంకా ప్యూర్ క్వాలిటీ ఒరిజినల్ అనమాట. ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా ఏడీ స్టోను, చాలా హైలైట్ లుక్ ఉంటుంది. ఇదంతా కూడా ఫ్లవర్ వచ్చేస్తుంది, మైక్రో ప్లేటెడ్ అండి. మిడిల్లో కూడా మనకి ఏంటంటే ఇక్కడ చిన్నది, చాలా చిన్నది ఫ్లవర్ లోపల చాలా చిన్నది పర్పుల్ కలర్లో స్టోన్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది అనమాట. With ear rings, ear rings వచ్చేసి ఇలా వస్తాయి క్యూట్గా. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి రింగ్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి హుక్ ఎక్స్టెన్షన్ కోసం రింగ్స్ అనమాట. చాలా హైలైట్, పెద్దవాళ్ళకి పిల్లలకి ఎవరికైనా సరే చాలా బాగుంటుంది, నిండుగా ఉంటుంది, ఎక్సలెంట్ అండి. మైక్రో ప్లేటెడ్, కలర్ వెళ్తుందనే టెన్షన్ లేదు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ ఇలా ఉంటుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా సేమ్ అండి, చాలా హైలైట్ నెక్ పీస్. ఇవన్నీ కూడా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఆఫర్స్ సెల్లో వచ్చేస్తుంది. శ్రావణ మాసం ఆఫర్లో ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బాగుందన్నమాట. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఎంత బాగుందో చూడండి, ఇలా హ్యాంగ్ అవుతూ ఇలా మూవ్ అవుతూ ఎంత బాగుందంటే వేరే లెవెల్ అని చెప్పాలి.
అండ్ ఫస్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ప్రెసెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నాను, lavender and blue colour blouse, ఇదే శారీ అయితే చూపిస్తున్నాను. శారీ మనకు చూడడానికి లుక్ వైజ్ ఎలా ఉంది అండ్ శారీ ఫ్రిల్స్ కూడా చూడొచ్చు. 1 2 3 4 5 6 7, 7 ఫ్రిల్స్ వస్తున్నాయి శారీకి వచ్చేసి. మీకు డైరెక్ట్ గా చూపిస్తున్నాను, చూడొచ్చు లుక్ ఎంత బాగుంది అనేది, చాలా బాగుంది అనమాట. ప్రెసెంట్ మనకు వచ్చేసి ఫెస్టివల్స్ అండ్ పెళ్ళిళ్ళు అండి, మ్యారేజెస్ చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ గా ఉంటుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. బ్లౌజ్ కి మనకి ఏంటంటే ఇలా హ్యాండ్ కి అంతా కూడా వర్క్ వచ్చి కింద ఇక్కడ కట్ వర్క్ వచ్చేస్తుంది. నేనేంటంటే ఇలా చిన్న ఫ్రాక్ పెట్టుకున్నాను, నెక్ వచ్చేసి ఇలా డిజైన్ చేసుకున్నాను అనమాట. సేమ్ బ్యాక్ నెక్ కూడా ఇలా డిజైన్ చేసుకున్నాను. ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్ వచ్చేసి మనకి హ్యాండ్స్ కి వర్క్ వచ్చేస్తుంది. మంచిగా గోల్డ్ కలర్ జెరీ తోటి ఫ్లవర్స్ వస్తాయి అనమాట. ఇది ఎప్పటి నుంచో ట్రెండింగ్ లో ఉంది, మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నాను. నేను రీసెంట్ గా ఓన్లీ చీకు కలర్ శారీస్ స్వచ్ఛంగా సేల్ చేశాను. ఇప్పుడు ఏంటంటే ఫుల్ కలర్స్ తెచ్చాను. అండ్ బ్లౌజ్ బాడీ అంతా కూడా ఇలా మనకి బుటీస్ వచ్చేస్తుంది. మెటాలిక్ క్లాత్ అండి ఇదంతా కూడా బ్లౌజ్కి వచ్చేది. లిటిల్ బిట్ షైనింగ్ ఉంటుంది. వర్క్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. అండ్ శారీ వచ్చేసి మంచిగా లావెండర్ కలర్, మంచి లావెండర్ కలర్, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కలర్ అని చెప్పాలి. బార్డర్ వచ్చేసి మనకి శారీకి ఇలా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా 3D design తో వచ్చేస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ చూడొచ్చు, మంచిగా జెరీ తోటి కట్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇలా వస్తుంది, జెరీ వీవింగ్ తోటి కట్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇలా 3D design అయితే వచ్చేస్తుంది. క్లాత్ వచ్చేసి మనకి జార్జెట్ క్రష్డ్ అండి, ఇలా వస్తుంది. లైట్ గా క్రష్డ్, చిన్న చిన్న ముడతలా ఉంది కదా, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఈ శారీస్కి వచ్చేసి ఇంకొకటి చూపించాలి మీకు. ఇవి కట్ వర్క్ శారీస్ కదా, ఇదిగోండి ఇక్కడ ఇలా వస్తుంది పై వైపు అండ్ కింద వైపు. వర్క్ ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడ, ఎండ్ ఎక్కడైతే అయిందో అక్కడ. ఎందుకంటే ఇది వర్క్ వేస్తారు కదా, ఇలాగా వర్క్ వేసిన తర్వాత ఇది కట్ చేయాలి కదా, ఇలా కట్ చేసేస్తారు అనమాట. ఇది డ్యామేజ్ ఉండదు, ఇది కట్ వర్క్ కాబట్టి ఇలా వస్తుంది. ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. చాలా చాలా బాగా హైలైట్ అండి. సింగిల్ పిన్ పెట్టుకున్నా, ఇప్పుడు నేను పెట్టుకున్నట్టు ప్లీట్స్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇలా చూడొచ్చు, సింగిల్ పిన్ లో లుక్ ఎంత బాగుంది అనేది. నేను పెట్టుకున్నట్టు ప్లేట్స్ పెట్టుకున్నా చాలా బాగుంది. మంచి లావెండర్ కలర్, కలర్స్ అయితే చాలా బాగున్నాయి అన్ని కూడాను. అండ్ పన్నా కూడా చూపిస్తాను. నేను 5'3" హైట్ ఉన్నాను కదా, ఇక్కడ వరకు వస్తుంది నాకు వచ్చేసి. సో దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసేసుకోవచ్చు. చాలా బాగుంది శారీ, మంచి లైట్ వెయిట్ లో మంచి గ్లాసీ లుక్ తో ఉందండి శారీ వచ్చేసి. క్లాసీ ఉందన్నమాట. మంచి లావెండర్ కలర్, కలర్ కూడా ఎక్సలెంట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి, మంచి పిస్తా కలర్. కలర్ వచ్చేసి pista and bottle green colour combination అయితే సూపర్ కదా, చాలా చాలా బాగుంది. మంచి pista colour and bottle green colour అన్ని కూడా చూడండి దగ్గరగా ఉండే కలర్సే ఇచ్చారు. ప్యూర్ కాంట్రాస్ట్ కాకుండా దగ్గరగా. ప్రెజెంట్ ఇలానే ట్రెండ్ నడుస్తుంది. డార్క్ పర్పుల్ అనుకోండి, లైట్ పర్పుల్ బ్లౌజ్, డార్క్ గ్రీన్ అనుకోండి లైట్ గ్రీన్, డార్క్ పింక్ అయితే లైట్ పింక్, ఇలా కాంబినేషన్ నడుస్తుంది. శారీ ఒక కలర్, బ్లౌజ్ దగ్గర దగ్గరగా ఉండే కలర్స్ అదే షేడ్లోనే ఇలా వచ్చేసింది. చాలా బాగుంది. క్లాత్ కానీ బ్లౌజ్ కానీ శారీ కానీ అంత బాగుంది. మనం పెట్టే ప్రైస్కి అయితే సూపర్ అని చెప్పొచ్చు. ఇలా వచ్చేస్తుంది. అండ్ ఫ్రీ బుకింగ్స్ అయితే అస్సలు తీసుకోవట్లేదండి. సారీ చాలా వరకు ఏంటంటే అలా ఎలా స్టాక్ అయిపోతుంది, ఇలా స్టాక్ అయిపోతే ఎలాగా వీడియోస్ పెట్టడం ఎందుకు అని చెప్పి చాలా గొడవ పెట్టుకుంటున్నారు. తప్పుగా ఎవరు తీసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ లేట్ అయింది అనుకోండి, చాలా వరకు మీరు టూ లేట్ అంటున్నారు. ఇప్పుడు ఫెస్టివల్స్, సో లేట్గా పంపిస్తే కష్టం అవుతుంది కాబట్టి మేము అన్ని ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఎంతైతే స్టాక్ ఉందో అది మాత్రమే ఆర్డర్ తీసుకొని డిస్పాచ్ చేసేస్తున్నారు ఇమీడియట్గా. ఎవరిదైనా ఇంకా కొంచెం డిలే అయి ఉంటే ఎల్లో శారీస్ అయితే ఇంతవరకు ఇంకా ఎవరికి పంపించలేదు. ఎల్లో శారీస్ అయితే కొంచెం టైం పడుతుంది, 499వి. అవి కాకుండా ఇంకేదైనా డిలే అయితే కామెంట్స్లో పెడుతున్నారు కదా, మరి ఇంకా ఆర్డర్ రాలేదు ఎప్పుడు పంపిస్తారు అని చెప్పి తిట్టేస్తున్నారు. మీ ఆర్డర్ కోడ్ ఏదో అక్కడ పెట్టేస్తే మేము చెక్ చేసి చెప్పడానికి బాగుంటుంది. మీరు ఏం చెప్పకుండా అక్కడ పెడితే మీరు రియల్ పెడుతున్నారా రియల్ పెట్టట్లేదో కూడా అర్థం కావట్లేదండి. ఏదున్నా ఆన్సర్ అయితే ఖచ్చితంగా వస్తుంది, కొంచెం టైం పడుతుంది, చాలా మెసేజెస్ ఉన్నాయి కాబట్టి, అంతే తప్పించి ఆన్సర్ రాకుండా అస్సలు ఉండదు. మీరు డైరెక్ట్ షాప్కు రావాలంటే రావచ్చు, అది కూడా చెప్తున్నాను, అన్నీ క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా. ఎవరైనా సరే జెన్యూన్గా పెట్టాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ రాలేదు అని, ఎల్లో శారీస్ అయితే లేదు పంపించలేదు, నేనే చెప్తున్నాను ఓపెన్గా, స్టాక్ రాలేదు మాకు, స్టాక్ వస్తేనే పంపిస్తాను. అదర్వైజ్ ఇంకేమన్నా అయితే మీకు చెప్పిన టైం కంటే లేట్ అయింది అంటే మీ ఆర్డర్ కోడ్తో సహా మాకు క్లియర్గా అక్కడ మెన్షన్ చేయండి, మా శారీ రాలేదు, మాది ఇది ఆర్డర్ కోడ్ చెక్ చేయండి అని. సో మేము చెక్ చేసి మీకు ఆన్సర్ చెప్పేస్తాము. అక్కడ కామెంట్ బాక్స్లోనే చెప్పేస్తారు, ఇక్కడ కూడా చెప్పేస్తారు. ఆర్డర్ కోడ్ చెప్పగానే మీ ఫోన్ నెంబర్ ఏంటి అనేది మాకు తెలిసిపోతుంది. సో మేము ఇమీడియట్గా చెక్ చేసి మీకు చెప్పేస్తాం అనమాట. ఇది బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేసి, అండ్ శారీ వచ్చేసి పిస్తా కలర్ అనమాట. రెండు కూడా చాలా బాగున్నాయి, అన్నీ కూడా సూపర్ హైలైట్. నేను ఒకసారి మన దగ్గర ఎంత స్టాక్ ఉంది అనేది కూడా చూపిస్తాను, డైరెక్ట్గా చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే షాప్లో చాలా ఉన్నారనమాట, అందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి తీసుకుంటున్నారు. సో ఇప్పుడు షాప్లోకి వెళ్తే కష్టం అని చెప్పి నేను యాక్చువల్గా అక్కడే వీడియో చేయాలి అనుకున్నాను, కుదరలేదు. లాస్ట్లో అయినా యాడ్ చేస్తాను క్లిప్ వచ్చేసి. అండ్ శారీకి ఇలాగ మనకి కట్ వర్క్ వచ్చేస్తుంది, మొత్తం శారీ అంతా పై వైపు మనకి కింద వైపు ఇలా కట్ వర్క్ వస్తుంది. కలర్స్ అయితే వేరే వేరే లెవెల్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి అన్నీ కూడా, ఎక్సలెంట్ కలర్స్ మంచిగా ఉన్నాయి. అండ్ పళ్ళు కూడా మీకు ప్రతి శారీ కూడా ఇలానే వస్తుంది, మొత్తం ఇలా కట్ వర్క్ తో వచ్చేస్తుంది. 3D design, దీంట్లో పాయిల్ ఉంటుంది, మైకా ఉంటుంది. మైకా ప్రింట్ వేరే, పాయిల్ ప్రింట్ వేరే, 3D వేరే. 3D అంటే మనం పెయింటింగ్ వేసేటప్పుడు కోన్ ఉంటుంది కదా, 3D కోను, ఇంత బాటిల్ ఉంటుంది, మనం ఇట్లా పట్టుకొని ఒకేసి వేస్తుంటాం చూడండి, అదనమాట 3D design. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది, నెంబర్ 1 క్వాలిటీ. దీంట్లో సెకండ్స్ చాలా వచ్చాయండి, చాలా తక్కువ రేట్లో. అసలు ఎలా అంటే ఈ కట్ వర్క్ లేకుండా కూడా వచ్చేసింది, కానీ ఇది ఒరిజినల్ క్వాలిటీ. నేను లాస్ట్ టైం కూడా ఏంటంటే కలర్స్ తీసుకోండి అంటే సెకండ్ క్వాలిటీ నాకు వద్దని తీసుకోలేదు. సో నేను మళ్ళీ కంపెనీ నుంచి మంచిగా ఒరిజినల్ క్వాలిటీ చేయించే తెప్పించాను. ప్రతి సారీ కూడా ఇలా చూడొచ్చు, స్టార్టింగ్ అండ్ ఎండింగ్, అంటే వర్క్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో అక్కడ, ఎక్కడ ఎండ్ అయిపోతుందో అక్కడ అలా ఉంటుందన్నమాట.
శారీ మొత్తం అయితే సూపర్ అండి, చాలా బాగుంటుంది. ఇలా 3D డిజైన్తో ఎక్సలెంట్ అని చెప్పాలి శారీ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సీ బ్లూ విత్ రత్నావళి, అంటే కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి రెండు కలర్స్ కూడా. ఇలా వస్తుంది. స్కై బ్లూ అంటారు, సీ బ్లూ అంటారు, సీ గ్రీన్ అని కూడా అంటారు. అండ్ ఇది రత్నావళి రామా గ్రీన్ అంటారు. ఇలా వస్తుంది కాంబినేషన్ అయితే అన్ని సూపర్ హైలైట్. బ్లౌజెస్ వచ్చేసి హ్యాండ్స్ కి హైలైట్ గా మంచిగా డిజైన్ ఇచ్చున్నారు. ఇలా చూడొచ్చు, మనం కంప్యూటర్ వర్క్ ఇలా వేయించుకున్నా సరే చాలా కాస్ట్ అవుతుంది. తక్కువలో తక్కువ తీసుకున్నారన్న 600 to 700 పడుతుంది. ఇక్కడ శారీ ప్లస్ బ్లౌజ్ కూడా మనకి ఎంతకు వస్తుందో చూడొచ్చు, చాలా బాగుంది. 700. మళ్ళీ క్లాత్ ఎక్స్ట్రానా, క్లాత్ తక్కువ రేటు తీసుకున్నా సరే ఎంత పడుతుంది, ఒక 100. సరే అలా వేసుకున్న 800 అంటే 100 రూపీస్లో మనకి శారీ వస్తుందనా. చూడొచ్చు ఎంత రీజనబుల్ ప్రైస్లో వస్తుంది మనకి ఇక్కడ అని చెప్పేసి చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా హైలైట్ అండి. మంచిగా మనం ఈ బ్లౌజెస్ తోటి ఈ శారీసే కాకుండా వేరే శారీస్ కూడా పేరప్ చేయొచ్చు. వేరే ఏ శారీ నచ్చితే ఆ శారీ పేరప్ చేసుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే అచ్చంగా గోల్డ్ కలర్ వచ్చింది కదా వర్క్, అది మనకి ప్లస్ పాయింట్ అనమాట. అండ్ శారీ మొత్తం కూడా ఇలాగ మనకి 3D design తోటి ఇలా కట్ వర్క్ తో వచ్చేస్తుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి కలర్స్ అనమాట, చాలా క్లాసీగా ఉన్నాయి కలర్స్ వచ్చేసి. శారీ చూడండి ఎంత బాగుందో, చాలా హైలైట్ లుక్ ఉంది కదా. మంచిగా దీనికి తగ్గట్లుగా కలర్ఫుల్ గా ఇచ్చున్నారు, చాలా కలర్ఫుల్ గా బ్లౌజెస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఈ combination yellow and blue combination అనమాట. హల్దీ ఫంక్షన్స్కి ఈ ఎల్లో అయితే చాలా బాగుంటుంది. అన్నీ కూడా కొంచెం లిమిటెడ్ ఉన్నాయి, మళ్ళీ స్టాక్ అయిపోతే ఎవ్వరు తిట్టద్దండి, ముందుగానే చెప్తున్నాను. ఫ్రీ బుకింగ్స్ అయితే అస్సలు తీసుకోవట్లేదు. వన్స్ ఒకవేళ స్టాక్ అక్కడ ఉంది అంటే ఇమీడియట్గా డిస్పాచ్ చేయడానికి పాసిబుల్ అవుతుందంటే 7 వర్కింగ్ డేస్ అలా టైం పడుతుంది, 7 to 9 days అనుకుంటే. ఒకవేళ మీకు ఫోన్పే నెంబర్తో పాటుగా ఎన్ని రోజులు అంటే జీపే నెంబర్, ఫోన్పే అసలు పనిచేయట్లేదు, ఫోన్పే తీసేసామన్నమాట, ఓన్లీ జీపే. జీపే నెంబర్తో పాటుగా గూగుల్ పే నెంబర్తో పాటుగా ఎన్ని రోజులకు డిస్పాచ్ చేస్తారు అనేది క్లియర్గా మెన్షన్ చేస్తాం. అది ఒకసారి చెక్ చేసి ఓకే అనుకుంటేనే పేమెంట్ చేయండి. అండ్ శారీ అండ్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. శారీ సూపర్, బ్లౌజ్ సూపర్, రెండు కూడా చాలా బాగున్నాయి కదా. మంచి బ్లూ కలర్, ఇప్పుడు నేను వేసుకున్న బ్లూ ఇది సేమ్ అనమాట. ఇలా బ్లూలో వచ్చేసింది. And yellow colour saree and cut work అయితే ఇలా వస్తుంది. చాలా బాగుందండి, అన్నీ కూడా ఎక్సలెంట్. బ్లౌజ్ కూడా మీకు ఒకసారి మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ ఇలా వస్తుంది, ఒకసారి మొత్తం చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ పీస్ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ పీస్ అంతా కూడా చాలా హైలైట్ అండి. అన్ని సేమ్, జస్ట్ అన్ని కలర్స్ చేంజ్, కలర్ కాంబినేషన్స్ ఏంటంటే దేనికి తగ్గట్లుగా అది వచ్చిందనమాట. ఇలా వస్తుంది శారీ వచ్చేసి. ఇలా చూడొచ్చు, శారీకి ఇక్కడ పళ్ళుకి వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ప్రతి శారీ సేమ్ ఇంతే, అన్ని శారీస్కి సేమ్ డిజైన్, జస్ట్ మనకి కలర్ కాంబినేషన్ మాత్రమే డిఫరెన్స్ వస్తుంది. కలర్స్ వచ్చేసి ఎక్సలెంట్ కలర్స్ అన్ని కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట, పీచ్ కలర్ అండి. కలర్ వచ్చేసి అన్ని కలర్ కూడా super highlight. And wine colour blouse, peach colour with wine colour blouse అండి. అన్ని దగ్గర దగ్గర కలర్స్ బ్లౌజెస్ కూడాను చాలా బాగుంది. అండ్ ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తాను మీకు. అండ్ బ్లౌజ్ చూడొచ్చు, మనకి ఇలా వస్తుంది, ఫుల్గా వర్క్ వచ్చేస్తుంది, సూపర్ హైలైట్ ఉందండి. బాడీ అంతా కూడా మనకి ఇలాగ బుటీస్తో వచ్చేస్తుంది. శారీస్ అయితే అన్నీ ఎక్సలెంట్, మంచి పీచ్ కలర్. మీకు మరి మీ ఫోన్ వైజ్ స్క్రీన్లో ఎలా వస్తుందో కానీ నేను తీసేటప్పుడు అయితే కరెక్ట్గా వస్తుంది. ఇన్ కేస్ ఒక్కొక్క phone screen wise dark or light కూడా రావచ్చండి, అది మీ ఫోన్ స్క్రీన్ బట్టి ఉంటుంది. బట్ శారీస్ అయితే అన్నీ సూపర్ హైలైట్, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి మంచి శారీస్ అనమాట. చాలా బాగున్నాయి. చాలా వరకు అడిగారు అని చెప్పి నేను ఇలాగా ఈ కలర్ కాంబినేషన్స్ అన్ని తెప్పించాను అనమాట. నెంబర్ 1 క్వాలిటీ అయితే డిజైన్ చేపించి మరీ తెప్పించాను. స్టాక్ కూడా ప్రెసెంట్ ఎంత ఉందో సేమ్ అంత మాత్రమే తీసుకుంటున్నాం, ఎక్స్ట్రా ఆర్డర్స్ అయితే తీసుకోవట్లేదు. అండ్ లాస్ట్ వచ్చేసి ఇది అనమాట, చీకు colour with wine colour blouse అనమాట. చాలా ట్రెండింగ్ కలర్స్ అన్ని కూడాను చాలా బాగున్నాయి. పక్కా రీజనబుల్ ప్రైస్. ప్రైస్ కూడా గమనించవచ్చు, అన్ని ఫ్రీ షిప్పింగ్ లో ఒక్కసారి కూడా మీకు కొరియర్ చేస్తాము. డైరెక్ట్ గా మన షాప్ దగ్గరకు వచ్చైనా మీరు తీసేసుకోవచ్చండి. శారీ విత్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే సేమ్ యాజ్ it is, మొత్తం ఎల్బో హ్యాండ్స్ కి ఇలాగ వర్క్ నేను కుట్టుకొని మరీ చూపిస్తున్నాను కదా, డిజైన్ చేసుకొని. ఫ్రంట్ నెక్ ఇలా డిజైన్ చేసుకున్నాను అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి సేమ్ అండి, సింపుల్ గా డిజైన్ చేసుకున్నాను అనమాట. అండ్ సారీ హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా ఇక్కడ చిన్న పఫ్ పెట్టుకున్నాను. హ్యాండ్స్ అయితే ఇంకా కొంచెం లూజ్ ఉంది, ఇంత లూజ్ ఉంది, కొంచెం కాదు ఇంత లూజ్ ఉంది, బట్ ఓకేలే అని చెప్పి అలానే చేసేస్తున్నాను, అసలు పాసిబుల్ అవ్వట్లేదు అని చెప్పి. అండ్ శారీ అయితే మనకి ఇలా వస్తుంది. మ్యారేజ్ సీజన్ కదండి, చాలా ఫుల్ ఉంది. మగ్గం వర్క్స్ టెన్షన్ అండి, హెవీగా మగ్గం వర్క్స్ ఉన్నాయి. మగ్గం వర్క్స్ మ్యారేజెస్కి టైంకి అందివ్వాలి, సో అది కొంచెం టెన్షన్ ఎక్కువ. నిన్న కూడా వీడియో అప్లోడ్ చేయలేదు, మగ్గం వర్కుల దగ్గరే ఉన్నాను. అన్ని బ్లౌజెస్ టైంకి వాళ్ళకి ఇచ్చేస్తే కొంచెం రిలాక్స్గా ఉంటుంది. నన్ను నమ్మి ఎక్కడెక్కడి నుంచో వచ్చి, చాలా దూరం నుంచి వచ్చి, మరి విజయవాడ ఎక్కడ, మన నెల్లూరు ఎక్కడ, నెల్లూరులో కావలి ఎక్కడ, విజయవాడ, గుంటూరు, మణుగూరు అండ్ కడప నుంచి వచ్చారు. అండ్ ఇంకొకటి హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు 2 బ్లౌజెస్ మాత్రమే ఇచ్చారు. హైదరాబాద్ నుంచి వచ్చి 2 బ్లౌజెస్ అనమాట. అండ్ కడప నుంచి వచ్చిన వాళ్ళు ఒక 6 బ్లౌజెస్ ఇచ్చారు. అండ్ ఇక్కడ లోకల్స్ కాకుండా వీళ్ళంతా కూడా మళ్ళీ విజయవాడ నుంచి వచ్చున్నారు, గుంటూరు, మణుగూరు, కడప, బయట నుంచి వచ్చిన బ్లౌజెస్ ఇవన్నీ అనమాట. అండ్ భీమవరం నుంచి 3 to 4 members ఇచ్చున్నారు, వాళ్ళు రెగ్యులర్ కస్టమర్స్ మనకి. ఇలా చాలా ప్లేసెస్ నుంచి వచ్చి మగ్గం వర్క్స్ శారీస్, పట్టు శారీస్ తీసుకొని వచ్చి ఈ బ్లౌజెస్ ఇలా కావాలి ఇలా కావాలని చెప్పి వర్క్స్ అన్ని సెలెక్ట్ చేసుకొని చేపించుకుంటున్నారు. సో అవన్నీ టైంకి ఇస్తేనే కదా, సో అందుకనే కొంచెం లేట్ అవుతుంది రీసెంట్గా వీడియోస్ అప్లోడ్ చేయడం కానీ ఏదైనా సరే. 350 రూపీస్ మీటర్. సో అందువల్ల అంతే తప్పించి ఇంకేం లేదండి. అందుకని నిన్న కూడా అప్లోడ్ చేయలేదు. 7th, 8th, 9th వరుసగా మ్యారేజెస్ ఉన్నాయా, 11th ఉందా, 12th ఉందా, ఇలా ముహూర్తాలు ఉన్నాయో లేవో తెలియదు కానండి నాకు డెలివరీ డేట్లు ఇవన్నీ కూడా 7th, 8th, 9th, 11th, 12th, 15th ఇవన్నీ డెలివరీ డేట్స్. ఇంకా లోకల్స్ దగ్గర తీసుకున్న మగ్గం వర్క్స్ అయితే ఇంకా కౌంట్లెస్ అండి, జరుగుతూనే ఉంది. మొత్తం 12 మెంబర్స్ కూర్చొని వర్క్ చేస్తూనే ఉన్నారు, వర్క్ చేస్తూనే ఉన్నారు, స్టిచ్చింగ్ జరుగుతూనే ఉంది, వర్క్ చేస్తున్నారు, మగ్గం వర్క్స్ అవ్వట్లేదు అనమాట. సో అసలు నేను చూపించడానికి కూడా మీకు పాసిబుల్ అవ్వట్లేదు. ఇవి ఇన్ని చేసాం, ఇవి ఇన్ని చేసామని. ఇప్పుడు కూడా యాజ్ ఆఫ్ now నా దగ్గర ఒక 25 to 30 blouses ఉన్నాయి మగ్గం వర్క్స్ చేసినవి. చూపించడానికి టైం కుదరట్లేదు, అలా ఉందన్నమాట పరిస్థితి. సో వీలైతే మాత్రం కొన్నైనా వీడియో షూట్ చేసి చూపిస్తాను, లేదంటే ఇంకా చేసేదేం లేదు. ఫీడ్బ్యాక్ పెడతారు కదా, అవి అప్లోడ్ చేస్తాను. ఇది చీకు కలర్ శారీ అనమాట. ఇలా వస్తుంది మనకి బోర్డర్ అంతా కూడా. చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా, ఎక్సలెంట్ అనమాట. సో ఈ రోజు వీడియోలోని కలెక్షన్ అయితే ఇవన్నమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.